Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదమూడవ వచనము, మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. So Matthew chapter six verse thirteen, and do not lead us into temptation but deliver us from the evil, for yours is the kingdom and the power and the glory for ever and ever. Amen. యేసయ్య మన యొక్క ప్రియమైన శిష్యులకు, వాళ్ళ పన్నెండు మంది శిష్యులకు కూడా ఆయన ఈ యొక్క ప్రార్థన ఎలాగ చేయాలి అని అన్నప్పుడు మోడల్ ప్రేయర్ని ఆయన నేర్పించారు. ఇదే ప్రార్థన మనం రోజు చేసుకుంటాము, కానీ ఇది ఒక మోడల్గా ఏ విధంగా దేవుణ్ణి మనం స్తుతించి, ఆరాధించి, గౌరవించి ఆయన పూజించే వారిగా ఉండాలి. అలాగే దేవుడు ఏ విధంగా మనల్ని పరలోక రాజ్యంతో కనెక్ట్ చేసి మనకు కావాల్సిన ప్రతి అవసరాన్ని ఏ విధంగా తీరుస్తారు, అలాగే మనం దేవునిలో ఏమై ఉన్నాము, అలాగే శత్రువుల నుంచి ఏ విధంగా మనము ఆ టెంప్టేషన్లో, శోధనలో పడకుండా, అపవాది చేతిలో మనం పడకుండా ఏ విధంగా దేవునికి మనం ప్రార్థన చేసుకోవాలి, అదేవిధంగా దేవుని యొక్క మహిమ, ఘనత, శక్తిని మనం తెలియజేసే ఎంత అద్భుతమైన ప్రార్థన యేసయ్య శిష్యులకు నేర్పించారు. మనం ఈ రోజు కూడా మన ప్రార్థనలన్నీ అయిపోయిన తర్వాత తప్పకుండా మనం ప్రార్థన చేస్తాం కదా. It's a model prayer Jesus Christ has taught us. Yes, God's kingdom is in our hearts, and also the physical kingdom God is going to establish and God is going to rule this world. That's what the Bible says. Yes, దేవుని రాజ్యం మన హృదయాల్లో ఉంది. దేవాది దేవుడు మన హృదయాలు ఎప్పుడైతే మనం రక్షణలోకి వచ్చామో మనుషుల యొక్క హృదయాల్లో ఆయన రాజ్యాన్ని, ఆత్మల రాజ్యాన్ని ఆయన కట్టుకుంటూ ఉన్నారు. కానీ ఆయన భూమిని కూడా పరిపాలించే రోజు, ఆయన రెండవ రాకడ తర్వాత ఆయన వెయ్యి సంవత్సరాలు ఆయన పరిపాలించబోతున్నారు. నువ్వు నేను ఆ పరిపాలనలో ఉండబోతున్నాము. దేవుని రాజ్యంలో పార్టిసిపేట్ చేయడానికి అందులో మనం భాగంగా మనం ఉండబోతున్నాము. ఇక్కడ ప్రార్థన ఏమంటున్నారంటే, శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము, రాజ్యము, శక్తియు, మహిమయు మీకు కలుగునుగాక. Amen. So God's throne is established on authority. ఆయన సింహాసనమే ఆయన అధికారంతో, దేవుడే అధికారి. సో ఆ అధికారంలో ఆయన సింహాసనాన్ని ఏర్పాటు చేసిన దేవుడు. The entire universe that you know authority belongs to God. Heaven and the earth and underneath the earth. పరలోక రాజ్యము, భూమి, భూమి కిందన్న సమస్తం మీద ఒకే ఒక అధికారి ఎవరంటే సర్వశక్తి కలిగిన దేవుడు మాత్రమే. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మహాకృపలో ఒక స్టీవార్డ్గా ఒక సేవకునికి లేదా యజమాని కొంత భాగాన్ని ఆయనకు అప్పగించినప్పుడు, కొంత ధనాన్ని అప్పగించి ఆయన ప్రయాణం చేసినప్పుడు మళ్ళీ తిరిగి యజమాని వచ్చినప్పుడు ఆయన ఇచ్చిన దాన్ని భద్రపరిచి దాన్ని ఇంకా మల్టిప్లై చేసి అభివృద్ధి పరిచి దాన్ని మళ్ళీ తిరిగి యజమానికి ఇవ్వాల్సిన బాధ్యత ఒక మంచి సేవకులుగా ఉంది. ఆయనకి నమ్మకం కలిగిన సేవకులుగా మనందరం రక్షణలోకి వచ్చిన మనము ఆయన ఇచ్చిన యొక్క తలాంతుల ద్వారా ఆయన సంఘాన్ని అభివృద్ధి పరుస్తూ ఆత్మల రాజ్యాన్ని ఈ భూమి మీద దేవుని కోసం మనం కడుతూ దేవుడు మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు ఈ యొక్క ఆత్మలన్నింటినీ అప్పగించాల్సిన బాధ్యత, అలాగే ఆయన ఇచ్చిన తలాంతులకి జవాబు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉందని ఈ రోజున తెలియజేస్తూ ఉన్నారు. ఎలాంటి అధికారము మనం కలిగి ఉన్నా కానీ, అది ఆత్మీయపరమైన నాయకులు కానివ్వండి, ఎనీ ఫైనాన్షియల్ స్టేటస్ కానివ్వండి, ఎలాంటి అధికారమైనా కానీ మనకి అనుగ్రహించింది దేవుడు మాత్రమే. మనము ఆయన సేవకులు మాత్రమే. నువ్వు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉండి ఏ అధికారం నీకున్నా కానీ అక్కడ నిన్ను తీసుకొని కూర్చొని పెట్టింది దేవుడు. ఆ కూర్చుండ పెట్టిన దేవునికి నువ్వు ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఆయన ఇచ్చిన పనిని నమ్మకంగా, భళా నమ్మకమైన మంచి దాసుడా, కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను ఎన్నో విధాలుగా నేను ఇంక్రీజ్ చేస్తానని మనం దేవుని చేత రివార్డ్ పొందేవాళ్ళుగా మనం ఉండాలి. అండ్ ఆల్సో రోమా పత్రిక పదమూడు ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు మనం చూస్తే deliverance from the evil. So ఎలాగా ఆ యొక్క సాతాను చేతిలోంచి విడుదల కలుగు చేయాలంటే యేసయ్య ఏం చేశారు? ఆ యొక్క శోధనలోనికి రాకుండా దేవుని వాక్యంతో సాతాన్ని జయించారు కదా. ఇక్కడేమన్నా రోమాపత్రిక పదమూడులో దేవుని యొక్క వెలుగును నువ్వు ధరించు, దేవుని వెలుగులో చీకటి శక్తులు ఉండలేవు, చీకటి కార్యాలు అక్కడ జరిగించలేవు. సాతాను కానీ ఎవరైనా కానీ క్రీస్తు యొక్క రక్తాన్ని, క్రీస్తు యొక్క వెలుగును, క్రీస్తు వాక్యాన్ని, క్రీస్తు నామాన్ని మనం ధరించినప్పుడు మన దగ్గర నుంచి చాలా దూరంగా పారిపోతాయి. నువ్వు దేవుని వాక్యంలో స్ట్రాంగ్గా ఉన్నప్పుడు నిన్ను ఏ శక్తులు కూడా అంటుకుంటానికి వాటికి ధైర్యం ఉండవు. Because you are wearing Christ upon you. So అలాగే చూడండి, ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఆరు అరవై రెండు నుంచి అరవై నాలుగు వచనాలు మనం చూసినప్పుడు, అలాగే మొదటి యోహాను రెండవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనాలు మనం చూసినప్పుడు, ఆల్ గాడ్స్ అథారిటీ, ఆ దేవుని యొక్క సమస్త అధికారాన్ని మన యేసయ్యకి ఇచ్చినప్పుడు యేసయ్య ప్రధాన యాజకునిగా, అలాగే మనందరికీ కూడా ఈ యొక్క క్రియేషన్ మొత్తానికి మధ్యవర్తిగా నీ బదులుగా నా బదులుగా యేసయ్య మన కోసం ప్రార్థన చేస్తూ మన యొక్క విన్నపాల్ని దేవునికి తెలియజేస్తూ ఉన్నారని మనం నేర్చుకుంటున్నాము. He's I know under authority now, he's the controller now, he's the one. ఎందుకు అంత అధికారం ఆయనకి ఎలాగొచ్చింది? Because ఆయన నమ్మకత్వము, ఆయన విధేయత ద్వారా దేవాది దేవుడు ఆయన్ని అన్నిటికంటే మించిన నామాన్ని యేసయ్యకి ఇచ్చారని మనం ఫిలిప్పీల పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుంచి తొమ్మిది వచనాల్లో మనం నేర్చుకుంటున్నాము. చూడండి, అలాగే యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయము, ఎజేకియల్ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఎప్పుడైతే గర్వము చోటు చేసుకొని లూసిఫర్లో దేవుని సన్నిధానంలో దేవుని స్తుతించే లూసిఫర్, ఆ యొక్క ప్రైజ్ అండ్ వర్షిప్ లీడర్ ఎప్పుడైతే గర్వం వచ్చేసిందో మనందరికీ తెలుసు, పాపం ఉన్న చోట దేవుడు ఉండరు, దేవుని అధికారం ఉండదు. ఏమైపోయింది? దేవాది దేవుడు ఆ యొక్క పాపాన్ని కిందకి నెట్టివేశారు. He lost all the power which God has given to him, but still he try to attack God's children because he wants them to stay away from God. ఈ యొక్క దేవుడిచ్చిన అధికారాన్ని మొత్తం కూడా కోల్పోయి కింద పడిపోయినప్పుడు ఇంకా దేవునిలో ఉన్న బిడ్డల్ని, దేవునితో నడుస్తున్న బిడ్డల్ని ఎట్లాగైనా మనల్ని దేవుని దగ్గర నుంచి వేరు చేసి దేవునికి దూరంగా ఉంచి మన జీవితాలు నాశనం చేయాలని యొక్క ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు దేవుడు అంటున్నారు ఇక్కడ, క్రీస్తు అనే యొక్క వెలుగును నువ్వు ధరించాలి, సర్వాంగ కవచమైన క్రీస్తు నువ్వు ధరించాలి. క్రీస్తు యొక్క వాక్యంలో దేవుని వాక్యాన్ని బాగా నువ్వు ధ్యానిస్తూ ఉంటుంటే నీలో ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. So it is all authority, as I told you, belongs to our God because he is the creator. ఆయన సృష్టికర్త అయిన దేవునికి ఆ యొక్క సర్వం మీద అధికారం. There is nothing that God cannot do, there is nothing that God does not have. Everything belongs to God only. ప్రతి ఒక్కటి దేవుందే. అందులోంచి ఈ రోజున నిన్ను నన్ను ఈ వనరులన్నీ వాడుకొని మనం సమృద్ధిగా జీవించటానికి, అలాగే దేవునిలో మనం జీవించడానికి ఎంత కృప చూపించారో చూడు. So we have many things to thank God. ఎన్నో ఉన్నాయి మనకి దేవుని కృతజ్ఞతలు తెలియజేసుకొని అనుదినము దేవుని మనం పూజించటానికి, దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి, దేవుని నామాన్ని ఘనపరచడానికి. Anything you take the fresh. చూడండి, ఒక ఆక్సిజన్ సిలిండర్ కొనుక్కోవాలంటే ఎన్నో వేలు పెట్టి కొనుక్కున్నారు కదా అవసరంలో. కానీ ఇక్కడ మనకి ఎలాంటి మనం డబ్బులు ఇవ్వకుండా ప్రపంచంలో ఎంతమంది ఏడు సెవెన్ బిలియన్ ప్లస్ పీపుల్, కొన్ని కోటాను కోట్ల మంది అందరూ కూడా ఫ్రీ ఆక్సిజన్, ఫ్రీ గాలిని మనం పీల్చుకుంటున్నాము, నీళ్ళను మనం వాడుకుంటున్నాము. ఈ వనరులన్నీ కూడా మనం తినే తిండి, మనం తాగే నీళ్లు, మనకి మనం అనుభవించే సమస్తం కూడా దేవుడు మనకు అనుగ్రహించినాయి కదా. కాబట్టి it's all belongs to God. It's a God has given us delegated authority అంటారు. దేవుడు మనకి ఆయన అధికారాన్ని ఆయన సంఘంగా కట్టుకున్న మనందరికి కూడా దేవుడిచ్చి ఈ అధికారం ద్వారా మంచిని చేస్తూ ఎంతో మందిని ఈ యొక్క దేవుని రాజ్యంలోకి తీసుకొని రావడానికి, ఈ యొక్క దేవుని రాజ్యాన్ని విస్తరింపజేయడానికి, అలాగే మళ్ళీ తిరిగి వన్ షెపర్డ్ గుడ్ షెపర్డ్ మన కాపరైన మన యేసయ్య చేతిలో మనం చేసే పనులన్నీ పెట్టడానికి దేవుడు నిన్ను నన్ను నమ్మి ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఆయన ఏర్పాటు చేసుకున్న దానికి మనం నమ్మకంగా ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, దేవునికి భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని నామాన్ని మహిమపరిచేవారిగా ఉండాలి. స్వనీతి, అలాగే self righteousness and also selfishness. You know selfishness అంటే సొంతగా మనం ఒక్కళ్ళమే బాగుపడాలి, మనం ఒక్కళ్ళమే, మనము మన పిల్లలే బాగుండాలనుకునేది, that is not good. God dislikes that one. Always you should you know you should be kind to people, you should be have compassion in your heart, you should help people. అది దేవుడిచ్చిన అధికారంలో ఒక పార్ట్ ఏంటంటే నువ్వు కనికర కార్యాలు కూడా చేస్తూ ఉండాలి. You know ప్రేమించేవానిగా ఉండాలి, క్షమించేవానిగా ఉండాలి, దేవుని రాజ్యాన్ని విస్తరింపజేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం.
యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలైనా. Thank you Jesus. అవునైనా ప్రభా, కనికర కార్యాలు నాయనా, అలాగే మీరు నాయనా శోధనలోనికి పడకుండా తండ్రి ప్రభా, దుష్టుణ్ణి తప్పించుకోవాలంటే నాయనా ప్రభా యొక్క ఎలాంటి అంధకార శక్తులు, అపవిత్ర ఆత్మలు మమ్మల్ని ముట్టకుండా ఉండాలంటే మీరు మాకు నేర్పించారు నాయన. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం, లూకా సువార్త నాలుగో అధ్యాయంలో నాయన, సాతాండు నాయన ప్రభా ఈవెన్ మిమ్మల్ని శోధించడానికి వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా తండ్రి ప్రభా మీరు ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం మూడో వచనం నాయన ప్రభా యొక్క ద్వితీయోపదేశకాండం నుండి నాయన ఇదిగో దేవుని వాక్యంతో ఏ విధంగా మేము జీవించాలి, దేవుని వాక్యంలో ఏ విధంగా మేము నడుచుకోవాలి, దాని ద్వారా ఏ విధంగా సాతాను మమ్మల్ని విడిచిపెట్టి వెళ్తారో కూడా మీరు మాకు నేర్పించారు నాయన. ఈ రోజున మీరు పరలోక రాజ్య ప్రార్థనలో చెప్పినట్టుగా నాయన, అవును నాయన ప్రభా, మీ రాజ్యము, మీ మహిమ తండ్రి, మీ ఘనత, అలాగే మీ అధికారము సమస్తము మీదే నాయన ప్రభా. కానీ ప్రభా ఇదిగో నాయన మాకు మా బిడ్డలకి నాయన ప్రభా ఇదిగో మీ వాక్యాన్ని ఇంకా మేము లోతుగా తెలుసుకొని నాయన, అలాగే ఆ వాక్యం అందు విశ్వాసం ఉంచి నాయన, అలాగే మా అనుదిన ఆహారం మీరు మాకు అనుగ్రహిస్తూ నాయన ప్రభా, అలాగే తండ్రి ప్రభా ఎలాంటి కీడు ఎలాంటి సమస్యలు మాకు రాకుండా తండ్రి ఇదిగో మీరు సిలువలో కార్చిన రక్తాన్ని మా చుట్టూ మీరు ప్రోక్షించి నాయన, మీ హస్తాన్ని మా మీద ఉంచి నాయన, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని పూజించి నాయన, మిమ్మల్ని ప్రేమించి నాయన ప్రభా, మీరు చెప్పిన మాటలకు విధేయత చూపించిన నాయన, ఈ మాటల్ని ఎంతోమందికి పంచిపెట్టడానికి ప్రభా మీరు సహాయం చేయమని, కృప చూపించమని, మా హృదయాలను మీరు మార్చి నాయన ప్రభా, మీ వెలుగును మా మీద ప్రకాశింపజేస్తున్నాయన. ఈ వెలుగులో నాయన ప్రభా మేము ఈ ప్రపంచంలో ఒక దీప స్తంభాలుగా మేము నిలవటానికి మీరు కృప చూపించిన ఆయన తండ్రి. మరొకసారి నాయన మీరు నేర్పిస్తున్న ప్రతి మాటను బట్టి, మీరు మా ఎడల చూపిస్తున్న కృపను బట్టి, అలాగే తండ్రి మమ్మల్ని మీరు ఎన్నుకొని నాయన మాకింత అధికారాన్ని ఇచ్చిన ఆయన, delegated authority you have given to us Lord Father God. Help us to be like a faithful servants Lord Father God, always who loves you like a bond servants Lord Father God. We want to love you Lord, we want to lift you up Lord Father God, we want to glorify your name Lord Father God. Teach us how to నాయన live with integrity of our hearts Lord Father God. యథార్థమైన హృదయాలతో మేము జీవిస్తూ నాయన ప్రభా మీ నామాన్ని మహింపరిచే బిడ్డలుగా మమ్మల్ని దీవించి నడిపించమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. Amen. God bless you all.